Hi friends, my name is Durga Prasad. I'm from Krapapalem, from Doctor BR Ambedkar Konaseema జిల్లా. నాకు చిన్నప్పటి నుంచి యూనిఫామ్ జాబ్ కొట్టాలనే ఇంట్రెస్ట్ ఉండేది. దానికోసం నా డిగ్రీ అయిన తర్వాత ఏ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతే బాగుంటుంది అని కనుక్కొని నా ఫ్రెండ్స్ సజెషన్ వల్ల శ్యామ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వడం జరిగింది. ఈ ఇన్స్టిట్యూట్లో ప్రత్యేకత ఏంటంటే daily test and weekly test. Once we prepare daily test and weekly test properly, we can crack exams easily. ఎగ్జామ్స్లో వచ్చే ప్యాటర్న్లోనే daily test and weekly test కూడా ఉంటాయి. నేను ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎక్కువగా ఏం ప్రిపేర్ అవ్వలేదు. మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో పెట్టిన daily test and weekly test papers అన్నీ ఉంచుకుని వాటిని ప్రిపేర్ అవ్వడం జరిగింది. I'm feeling good because I'm selected good marks in SSC GD. Uniform job చేయాలని ఒక ఆస్పిరెంట్కి మెంటల్గా అలాగే స్టడీతో పాటుగా ఫిజికల్ ఫిట్నెస్ కూడా చాలా అవసరం. నా ఈవెంట్స్ డేట్స్ వచ్చే జస్ట్ 20 డేస్ బిఫోర్ ముందే నేను రన్నింగ్ ప్రిపేర్ అవ్వాను ఇన్స్టిట్యూట్కి వచ్చి. నాకులాగే మీరు కూడా యూనిఫామ్ జాబ్ మీ గోల్ అయితే నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్ని సజెస్ట్ చేస్తాను. Because Shyam institute మనకి షార్టెస్ట్ వే చూపిస్తుంది. మనం ఇంటి దగ్గర కూర్చుని ప్రిపేర్ అయ్యేదానికి, ఇన్స్టిట్యూట్కి వచ్చి ప్రిపేర్ అయ్యేదానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇక్కడ మనతో ఉండే తోటి విద్యార్థులను చూసి మనకు కూడా వాళ్ళకంటే బాగా చదవాలనే పోటీతత్వం పెరుగుతుంది మనలో. నా సక్సెస్కి కారణమైన నా తల్లిదండ్రులకు, నా ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే శ్యామ్ ఇన్స్టిట్యూట్కి, ప్రత్యేకంగా శ్యామ్ సార్కి ధన్యవాదములు. Thank you all.